నిన్ను కోరి serial September ninth promo. Shalini రఘురామ్కి oxygen mask తీయడానికి ప్రయత్నిస్తుంది. ఎవరూ చూడకపోవడంతో ఆక్సిజన్ మాస్క్ తీసేస్తుంది. రఘురామ్కి ఒక్కసారిగా సీరియస్ అవ్వడంతో ఇంట్లో వాళ్ళందరూ వచ్చి రఘురామ్ని చూసి బాధపడుతూ ఉంటారు. ఈలోగా డాక్టర్స్ రఘురామ్ రిపోర్ట్స్ చూసి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఒక డాక్టర్ మరొక అతనితో, ఈ ఈ దెబ్బలు చూస్తుంటే ఇవి మామూలు దెబ్బల్లా లేవు, ఎవరో అతన్ని కావాలని కొట్టినట్టే ఉంది, ఒకసారి మీరు చెక్ చేయండి డాక్టర్ అని ఇంకొక అతనికి రిపోర్ట్స్ ఇస్తుంది. అతను కూడా చెక్ చేసి, అవును ఇవి అనుకోకుండా పడిపోయి తగిలిన దెబ్బల్లా లేవు, ఎవరో కావాలని తలపై బలంగా కొట్టినట్టు ఉన్నాయి అని అంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా డిస్కస్ చేసుకుంటూ ఉండగా దూరం నుంచి శాలిని చూసి, అమ్మో ఇప్పుడు ఈ విషయం బయటపడుతున్నా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు ఒకతను ఇంకో డాక్టర్తో, అయితే ఇతనికి జరిగింది మర్డర్ అటెంప్ట్ అనమాట, ఈ విషయం వెంటనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మనం చెప్పాలి అని అతను వెళ్ళిపోతాడు. అప్పుడే చంద్రకళ ఆ డాక్టర్తో వచ్చి, డాక్టర్ గారు అసలు మా మామయ్య గారికి ఎలా ఉంది, ఆయన రిపోర్ట్స్లో ఏముంది, దయచేసి నాకైనా మీరు చెప్పండి, మీరు చెప్పే విషయాల మీదే నా జీవితం ఆధారపడి ఉంది అని ఆ డాక్టర్కి దండం పెట్టి బతిమలాడుతూ ఉంటుంది. ఆ డాక్టర్ చంద్రకళతో అసలు విషయం చెప్పడం మొదలు పెడుతుంది. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న శాలిని ఇప్పుడు చంద్రకళకి ఈ విషయాలన్నీ తెలిసిపోతే ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటుంది.